నా ప్రియమైన సహోదరులారా, విశ్వాస నావ సాగుతున్నప్పుడు సాతానుడు సుడిగాలి లేపుతాడు. విశ్వాస నావ సాగుతున్నప్పుడు సాతాను సుడిగాలి లేపుతాడు. యేసు ప్రభు చెప్పిన మాటకు 100కి 100 పాళ్ళు శిష్యులు లోబడ్డారు. లోబడిన శిష్యులు వాళ్ళు దోణిని తీసుకొని బయలుదేరి వెళ్తున్నారు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, కాస్త కొద్ది టైము నాకు రెస్ట్ ఇవ్వండి, నేను అలసిపోయాను అని చెప్పి ఆ ఓడలో అమరమున రెస్ట్ తీసుకుంటున్నాడు. మనము ఈ పడవ ప్రయాణంలో మన విశ్వాసాన్ని ముందు కొనసాగించుదాం అన్నట్లుగా వారు ముందు కొనసాగుతున్నప్పుడు సముద్రంలో మధ్యలోకి వెళ్ళిన తర్వాత గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, అలలు రేగుతున్నాయి. ఒక్కొక్క అల కొడుతూ పడవలో నీళ్లు పడుతూ ఉన్నాయి. అప్పుడు వారు భయపడిపోతున్నారు. విశ్వాసయాత్రను ప్రారంభించిన ప్రతి శిష్యుని జీవితంలో ఇలాంటి గాలులు రావడం మామూలే, ఇలాంటి తుఫానులు రావడం మామూలే, అలలు పై పైకి వచ్చి ముంచేసే ప్రయత్నాలు చేసేది కూడా మామూలే. కానీ మునిగిపోరు, మునిగిపోరు. అక్కడ ఉన్న శిష్యులు మునిగిపోలేదు, ఇక్కడ ఉన్న శిష్యులు కూడా మునిగిపోరు. నువ్వు మునగనే మునగవు. ఎందుకంటే ఆ పడవలో యేసు ప్రభు ఉన్నాడు, వారితో పాటు యేసు ప్రభు ఉన్నాడు. ఎప్పుడైనా లెగిస్తాడు, అద్భుతం చేస్తాడు. ఆలస్యమే కావచ్చు, తొందరగానే లేవచ్చు, కానీ విశ్రాంతిలో ఉన్న యేసు ప్రభు దూరాన లేడు. విశ్వాసయాత్రను ప్రారంభించి కొనసాగిస్తున్న ఆ పడవలోనే శిష్యులతోనే ఉన్నాడు. గనుక వారు భయభ్రాంతులై ఇక మా వల్ల కాదు బాబోయ్ అనుకున్న సమయంలో వెంటనే యేసు ప్రభు లెగిసి వచ్చి తుఫానును గద్దించి వేశాడు, గాలిని గద్దించి వేశాడు, అలలు నిమ్మలమైపోయేటట్టు చేశాడు. నీ విశ్వాసానికి కలుగు పరీక్ష ఓర్పును పుట్టించిందని ఎరిగి నీ విశ్వాసాన్ని ముందు కొనసాగించు. నీ సహనమును సకల జనులకు నువ్వు తెలియచేయి. నీకు సహనం అవసరం, నీకు ఓపిక అవసరం.